హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vizagmalligadu. ఈరోజు చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. కాశీపట్నానికి దగ్గరలో ఒక పల్లెటూరు. వీరయ్య, సంధ్య అనే పేద దంపతులు ఉండేవారు. వీరి ఆస్తి కొన్ని గొర్రెలు మాత్రమే. ఈ దంపతులకు ఒకే ఒక్క కుమారుడు, పేరు నందు. నందు దురదృష్టమో ఏమో తెలియదు గాని నందుకి 10 సంవత్సరాలు వచ్చేసరికే తల్లిదండ్రులు అకాల మరణం చెందారు. ఏం చెయ్యాలో తెలియని వయసులో ఉన్న పిల్లాడిని చూసి గ్రామస్తులు ఆదరించవలసింది పోయి ముదనష్టపు ఓడు అనే నిందను వేసి దూరంగా పెట్టారు. ఎవ్వరూ లేని వారికి దేవుడే దిక్కు అంటారు కదా. అమ్మ నేర్పిన వంట, నాన్న నేర్పిన గొర్రెలు కాయడం ఆకలితో పోరాటాన్ని జయించేటట్టు చేసింది. నందు పేదరికంతో పోరాటమే కాదు, శివుడిపై ఆరాటాన్ని కూడా పెంచుకున్నాడు. రోజు శివాలయంలో శివుడిని గుడి బయట నుంచే చూసేవాడు. ఎందుకంటే గుడిలోకి వెళ్ళే ధైర్యం చేయలేక. తన దగ్గర పుష్పాలు లేవు, పాలు లేవు, పళ్ళు లేవు, చేతుల్లో చిల్లి గవ్వ కూడా లేదు. కానీ గుండెల నిండా శివుడిపై భక్తి, ప్రేమ, ఓం నమః శివాయ అనే సంపద ఒక్కటే ఉంది. తన దగ్గర ఒక పాత చెంబు ఉండేది. ఆ చెంబుతో నీళ్లు తెచ్చి గుడి బయట నుంచే శివలింగాన్ని ఊహించుకొని అభిషేకం చేసేవాడు. ఇది చూసిన గ్రామస్తులు హేళన చేసేవారు, పూజారితో సహా. ఒకరోజు గుండెల నిండా ధైర్యం తెచ్చుకుని ప్రేమతో నందు గర్భగుడిలోకి ప్రవేశించి శివలింగానికే అభిషేకం చేశాడు తన పాత చెంబుతో. అది చూసిన గ్రామస్తులు అగౌరవంగా భావించారు. గుడి పూజారి కోప్పడ్డాడు, నందుని తిట్టాడు. పవిత్ర శివలింగంపై నీ పాడు చెంబుతో నీళ్లు పోస్తావా అని కేకలు వేశాడు. ఇప్పుడు గర్భగుడిలో శివలింగం విపరీతంగా మెరిసిపోయింది. ఒక శబ్దం వినిపించింది. ఆ పాత చెంబు నన్ను తాకలేదు, ఆ పిల్లాడి ప్రేమ భక్తి నన్ను తాకాయి అని వినిపించగానే ఆ గుడిలో అందరూ శివుడి పాదాల దగ్గర భక్తితో వంగిపోయారు. నందు పాదాలకు పూజారి కూడా నమస్కరించాడు. పేదవాడో గొప్పవాడో కాదు, ప్రేమతో పిలిచిన వాడికే శివుడు సమాధానం ఇస్తాడు. దేవుడిపై నమ్మకం ఉండాలి. శివుడు వస్తాడు, మనం పిలవగానే కాదు, మనం నిజంగా ప్రేమిస్తే. అది పదాలలో మాత్రమే కాదు, హృదయంతో పూజించినప్పుడు మాత్రమే. ఈ చిన్న కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ శివుడి అనుగ్రహం మన అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ vizagmalligadu.